జగన్పై విరుచుకుపడ్డాన్ని చూసైనా బాబు పదవి ఇస్తాడు అని అనుకున్నాడు. అలా కాకపోతే కనీసం కాపు లెక్క ప్రకారమైన అవకాశం ఇవ్వకపోడా అని ఆశించాడు. ఎలాగూ తను ముద్రగడ పద్మనాభాన్ని తీవ్రంగా దూషించాను, ఈ లెక్కనైనా నాకు పదవి వస్తుంది కదా అని బోండా ఉమామహేశ్వరరావు గారు లెక్కలేసుకున్నట్టున్నాడు. అయితే రెండు సమీకరణాలు ఫలితాన్ని ఇవ్వలేదు. అటు తిప్పి ఇటు తిప్పి బోండాకు రివర్స్లో క్లాసు పీకాయట చంద్రబాబు నాయుడు గారు. కబ్జాలు చేశావు, గన్మన్పై దాడి చేశావు, అయినా కేసులు పెట్టకుండా వదిలేశాం. ఇప్పుడు మళ్ళీ మంత్రి పదవి కూడా కావాలా అన్నట్టుగా బాబు రివర్స్లో స్తుతిస్తేసరికి బోండా సైలెంట్ అయిపోయాడట. నన్ను టీవీ ఛానల్కు పిలవద్దు, నాకు తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదని ఛానల్ వాళ్లకు మెసేజ్లు చేసిన మనిషే సాయంత్రానికి రాజీ ప్రకటన చేశాడు. తను తెలుగుదేశం వాడినని మీడియా ముఖంగా చెప్పసాగాడు. అయినప్పటికీ బోండా వ్యూహం బోండాకు ఉందనే మాట వినిపిస్తుందండోయ్. ఇలాంటి వ్యక్తి ఖచ్చితంగా జనసేనలోకి చేరతాడనే మాట వినిపిస్తుంది. ఇది వరకు పవన్ కళ్యాణ్కు అనుకూలంగా బ్యానర్లు కట్టించిన నేపథ్యం కూడా ఉంది. దీంతో జంపింగ్ గ్యారంటీ అని అనుకుంటున్నారు కొంతమంది. అయితే ఇదే సమయంలో గమనించాల్సిన అంశము ఏమిటంటే బోండాపై కాపు సంఘాలు మండిపడ్డాయి. పదవి దక్కకపోయేసరికి బోండాకు కాపులు గుర్తుకొచ్చారా, కాపులకు అన్యాయం జరుగుతుందని అనిపిస్తుందా అని ముద్రగడతో సహా పలు కాపు సంఘాలు కూడా మండిపడ్డాయి బోండాపై.